పాదుకలకు ఏ ఏ లోహాలు ఉపయోగించారు?
దీనికి మొట్టమొదలు మనము వాళ్ళు బంగారు తాపడంతో అయితే మొట్టమొదలు కావాలని చెప్పేసిండ్రు వాళ్ళు. అంటే ఓన్లీ మనము ఇత్తడిలో చేసి కూడా బంగారం ఎక్కేయచ్చు, లేదా రాగిలో చేసి కూడా బంగారం ఎక్కేయచ్చు, పంచలోహంలో చేసి కూడా బంగారం ఎక్కేయచ్చు. కానీ ఇత్తడి చేసి బంగారం ఎక్కించుకోవడం అనేది అంత మొదలున్న ఇత్తడికి అంత ప్రాధాన్యత ఉన్న లోహం కాదు అది. అప్పుడు మనం ఏం చేసాము, బంగారం ఎక్కించేది ఎట్లా ఎక్కిస్తాము, పుట్టుకనే ఒక ప్రాధాన్యతమైన లోహంతో ఉండాలనే ఆలోచనతో మేము ఈ మొట్టమొదటి కాపర్ తీసుకున్నాం. దీనికి కాపర్ తీసుకున్న తర్వాత పంచలోహాన్ని తయారు చేసుకున్నాం. పంచలోహం అంటే బంగారము, వెండి, రాగి, సత్తు, తగరం. ఈ సత్తు ఈ రాగి వరకు బంగారం, వెండి, రాగి వరకు అయితే మామూలుగా జనాలకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ సత్తు తగరం అనేది తెలియదు చాలామందికి. ఈ సత్తు అంటే మనకు బ్యాటరీ సెల్ మీద ఒక కవర్ ఉంటుంది, వైట్ మన బూడిది కలర్లో ఒక కవర్ ఉంటుంది, దాన్ని సత్తు అంటారు. వెనకటికి మన ఇళ్ళల్లో కొన్ని తాళాలు కొన్ని వస్తువులు ఉంటుంటాయి. ఈ తగరం అనేది మన ఇళ్ళల్లో వంట చేసుకునే పాత్రలకు లోపల కళాయి పోద్దురు తెల్లగా, అంటే చిలుము రాకుండా. ఈ రెండు మనకు ఈ ఐదు కలిసి ముడి లోహాలు ఇవి. అయితే పంచలోహాలల్లో రాగి, తగరము, సత్తు పక్కకు పెట్టేసి ఇత్తడి కంచు కూడా వేస్తారు. కానీ ఇత్తడి కంచు మనకు భూమిలో అట్లనే దొరికే మెటల్ కాదు అది, ఆ లోహం అట్లా దొరకదు, అది మిశ్రమ లోహం అది. అయితే మిశ్రమ లోహాలను మనము పంచలోహంలో వాడకూడదు, ముడి లోహాలే కావాలి. ఇప్పుడు నవధాన్యాలు ఉంటాయి, నవధాన్యాలలో నవ నవ అంటే తొమ్మిది, తొమ్మిది ధాన్యాలలో పగిలిపోకుండా ఉన్న ధాన్యాన్ని అందులో కలుపుతారు నవధాన్యాలలో. అంటే ఇప్పుడు మనకు వడ్లు ఉన్నాయి, అవి పగిలిపోకముందు కూడా వడ్డు ప వడ్లు పగిలిపోతే బియ్యం అంటాం, అది పగిలిపోకముందుకు వడ్లు అంటాం. అట్లా అది పగిలిపోక ముందుకే ఉన్న వస్తువులే మనకు దీంట్లో కావాలి. అంటే దీంట్లో కూడా మిక్సింగ్ చేసిన మెటల్ కాకుండా స్వతహాగా భూమిలో దొరికిన వస్తువులే ఐదు రకాలు మనకు ఈ పంచలోహంలో కలవాలి. ఇది కొల తెలవని వాళ్ళు కొంతమంది అల్యూమినియం అంటారు, కొంతమంది ఇనుము అంటారు, కానీ అది తప్పు అది. అయితే ఈ ఐదు వస్తువులను మనం తీసుకున్నాం, బంగారము, వెండి, రాగి, సత్తు, తగరం తీసుకొని దీని ఒక పంచలోహం ముద్ద తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు రాగి మనము దీన్ని మట్టిలో బాక్స్ కట్టిన తర్వాత, మాస్టర్ పీస్ని బట్టి మట్టిలో బాక్స్ కట్టిన తర్వాత దాన్ని బయటికి తీసి మొత్తం ఆరిన తర్వాత ఈ రాగిని కరిగి ఆ కరిగిన రాగిలో మనం పంచలోహం మిక్స్ చేసుకుంటాం. మనం చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం పంచలోహం కిందకి వచ్చేస్తుంది, దాని వన్నె మారిపోతుంది, దాని గుణము మారిపోతుంది, రెండు మారిపోతాయి అప్పుడు. అయితే మొత్తానికే పంచలోహం చేయమంటే కూడా చేయొచ్చు, కానీ పంచలోహం చేసేటప్పుడు మన చేతికి అనుకూలంగా లోహం ఉండదు. అది ఒక పోగరతో కొట్టేటప్పుడు, ఒక ఉలితోనే కొట్టేటప్పుడు పీసులు ఎగిరిపోయే అవకాశం ఉంటుంది, దిగదు కూడా, మొల కూడా దిగదు. అట్లా ఇబ్బందులు ఉంటాయి కనుక దీన్ని రాగిలో కలుపుకొని పంచలోహం తయారు చేసుకున్నాం. పంచలోహం పూర్తిగా తయారు చేసుకున్న తర్వాత అప్పుడు ఎంతవరకు ఎక్కడెక్కడ చెక్కాలనో ఆ ఉల్లులతోటి రెండు వందల రెండు వందల యాభై ఉల్లులు ఉంటాయి, ఆ ఉల్లులతో మొత్తం టూల్స్ ఉంటాయి, మొత్తం ఆ టూల్స్లతో మొత్తం చెక్కడం. ఆ చెక్కిన తర్వాత బ్యాక్గ్రౌండ్ మొత్తం తయారైపోతుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం తయారైన తర్వాత అప్పుడు బఫింగ్ అంటే పాలిష్కి వెళ్ళిపోతుంది. పాలిష్ ప్రక్రియకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దీని మీద సన్న సన్న డిజైన్లు ఉంటాయి మీకు. ఈ ఎంటిక ఎంటిక మంద ఉన్న కాట్లు ఉంటాయి దీని మీద మొత్తానికి. ఈ కాట్లు ముందు కొడితే ఏమవుతుందంటే మనకు బఫింగ్ చేసిన తర్వాత ఈ కాట్లు వెళ్ళిపోతాయి. బఫింగ్ అంటే ఏంటిది, మెటల్ మైనస్ అయితేనే పాలిష్ వస్తుంది. అది మెటల్ మెటల్ మైనస్ అయిపోయినాక మనకు దాని మీద ఉన్న డిజైన్ కనబడదు. కాబట్టి దాన్ని బఫింగ్ అయిన తర్వాత ఫినిషింగ్ చేస్తాం. ఫినిషింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనము పాదరసం మెర్కూరీ అంటారు, అది దీనికి మొత్తము రుద్దుతాం. పాదరసం రుద్దినాక ఈ బంగారం పన్ని ఉంటుంది, మన అలా తినే లడ్డు మీద స్వీట్ మీద తెల్లగా పన్ని ఎట్లుంటుందో అది కూడా అదేమో వెండిది, దీనికి ఎక్కించిందేమో బంగారం. ఆ పన్నిని తీసుకొచ్చి దీనికి మొత్తం ఇట్లా ఎక్కి ఎక్కించినప్పుడు ఆ బంగారం వచ్చేసి దీన్ని పట్టుకుంటుంది పాదరసానికి. అయితే బంగారం పట్టుకున్నప్పుడు కూడా ఈ పాదుకలు అనేది మనకు ఒక అల్యూమినియం కలర్లోకి వచ్చేస్తుంది తెల్లగా. ఇప్పుడు వీళ్ళు కస్టమర్ ఆడ కూర్చున్నాడు, మేము బంగారం ఎక్కిస్తున్నాం. ఎక్కించేటప్పుడు బంగారం అంతా ఎక్కించేటప్పుడు బంగారం పీసులు మొత్తం దానికి ఎక్కేటప్పుడు పచ్చగానే కనబడుతున్నాయి. దానికి ఎప్పుడైతే మిల్ట్ అయి పట్టుకుందో మొత్తం అల్యూమినియం మాదిరిగా కనబడుతుంది అనమాట. అంటే మనం బంగారం పెట్టినాం కదా, మరి అల్యూమినియం లెక్క కనబడుతుంది ఏందని వీళ్ళు అన్నారు. అది అల్యూమినియం లెక్క అయిన యొక్క దాని తర్వాత ఒక బ్లోర్ పెట్టి హీట్ చేస్తాం ఎర్రగా. హీట్ చేసినాక ఈ పాదరసం అనేది మొత్తం ఖాళీ పొగలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు బంగారం దాన్ని పట్టుకొని బంగారం కలర్ మనకు కనబడుతుంది.
రామలింగాచారి గారు, ఎంత సమయం పట్టింది, ఎన్ని రోజులు పట్టింది?
మాకు మాస్టర్ పీస్ మొత్తం తయారయ్యే వరకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది.
Twenty five days.
దా Twenty five days. దీన్ని పంచలోహం తయారైనాక పూర్తి అయిపోయేటప్పటికి కూడా దానికి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది.
ముట్టుకోవచ్చా?
ముట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు, చేతిలో తీసుకోండి.
చూడొచ్చు, రాముల వారి పాదాలు మన హైదరాబాద్ వాసి రామలింగాచారి గారు తయారు చేశారు. ఎంత ఆర్టిస్టిక్గా ఉందో మనం చూడొచ్చు. చాలా సృజనాత్మకత ఉట్టిపడుతుంది. అంతేకాదు దీంట్లో శాస్త్రాలు, శిల్పకళా శాస్త్రం, అలాగే కొన్ని హైందవ ధర్మానికి సంబంధించి ఇతిహాసాలకు సంబంధించినంత వరకు కూడా శంకు చక్రాలు, గోమాత, అలాగే మత్స్యాకారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి, అలాగే గజరాజు, స్వామివారి పాదాలు పద్మాల మీద పెట్టాలి కాబట్టి అని చాలా నైపుణ్యంతో ఇరవై ఐదు రోజుల పాటు తయారు చేశారు. చాలా బరువుగా కూడా ఉన్నాయండి. అసలు ఎన్ని కిలోలు ఉంటాయి?
ఇది ఒక్కొక్కటి ఆరు కిలోల మూడు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు రెండు కలిసి పన్నెండు కిలోల ఆరు వందల గ్రాములు ఉన్నాయి.
ఆరు కిలోల మూడు వందల గ్రాములు, రెండు పన్నెండు కిలోలు.
పన్నెండు కేజీలు ఆరు వందల గ్రాములు ఉన్నాయి మొత్తం కలిసి. అయితే ఇది షీట్ తోటి చేయాలనే ఆలోచన ఉండే ఫస్ట్. ఇది వెయ్యేళ్ళ పైన ఉండాలని చెప్పేసి దీన్ని సాలిడ్ చేయాల్సి వచ్చింది.
ఓకే, వెయ్యేళ్ల పాటు చెక్కు చెదరనటువంటి ఆలయం నిర్మించినప్పుడు వెయ్యేళ్ల పాటు పాదుకలు కూడా ఉండాలి అని.
వెయ్యేళ్ళ పైన ఉండాలని చెప్పేసి ఉండాలి అట్లా. రేపన్నాడు మనకు ఎటువంటి ఇబ్బందులు రావద్దు ఇక, అందు గురించి అని చెప్పేసి మేము దీని మీద ఉన్న ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో అయోధ్య రామ మన బాబ్రీ మసీదు తర్వాత కూలిపోయిన తర్వాత ఇది హిందువుల దేవాలయం ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి ఏం దేవులాడిరు వాళ్ళు, ఇక్కడ హిందూ సంప్రదాయానికి సంబంధించిన మన వస్తువులు దొరికినాయా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా అన్నారు. రేపనాడు ఇది నాకేమన్నా దొరికిందంటే ఇది హిందూ సాంప్రదాయం, దీని మీద హిందూ సాంప్రదాయానికి సంబంధించిన అన్నీ ఉన్నాయని చెప్పేసి హాయిగా నమ్ముకోవచ్చు, మనం నమ్మొచ్చు, నమ్మించవచ్చు కూడా. అటువంటి ఆలోచనతోటే మనం ముందు మనం జాగ్రత్త పడ్డాం. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న దేహం మనది హిందువులది. ఇప్పటి నుంచి అటువంటి దెబ్బతిన్న పనులు ఎప్పుడు చేసుకోవద్దు. మొట్టమొదలు హిందువులు అంత ఒకటే అని చెప్పేసి, భారతదేశంలో ఉన్న వాళ్ళందరం మనం ఒకటే అనుకొని చెప్పేసి, ప్రతి విషయంలో మనం ఒకటే అని అని చెప్పేసి ఇటువంటి పనులు శాశ్వతంగా ఉండేటటువంటి పనులు చేయాలి. ప్రతి పనికి ఆలోచన చేయాలి. అందుకే మనకున్న ఇద్దరు రామలక్ష్మణులు ఉన్నారు, రాముడు లక్ష్మణుడు ఉన్నారు. ఆయనకు మనం ఎంబడి ఉండాలి అంతే, మనం ముంగలవలసిన వాళ్ళు తీసుకుపోతారు వాళ్ళు. అది సంగతి.
గ్రేట్ ఐడియా అండి. రామలింగాచారి గారు ఎంతమంది వర్క్ చేశారు?
మేము ఒక సిక్స్ మెంబర్ చేసినాం. మా శ్రీమద్ విరాట్ కళాకుటీర్లో ఉన్న మా వర్కర్స్ ఒక ఆరు మందిని దీన్ని పూర్తి చేసినాము ట్వంటీ ఫైవ్ డేస్లో. దీని తర్వాత అయితే ఇది తయారైపోయిన ముంగట మాకు ఒక త్రీ ఫోర్ డేస్ ముందు తయారైపోతే ఇంకా మూడు నాలుగు రోజుల ముందు అనక మా బోయినపల్లి ప్రాంతంలో కొంతమంది తెలిసింది ఇది, ఇక్కడ Ayodhya రాములవారి దేవాలయానికి పాదుకలు తయారవుతున్నాయని తెలిసింది. ఒక నాలుగైదు రోజుల ముందు చెప్పినప్పుడే అప్పటి నుంచే పబ్లిక్ రావటం మొదలుపెట్టారు మా షాప్ కాడికి వచ్చి. అంత దూరము అంత పెద్ద దేవాలయానికి, శ్రీరామచంద్ర వారికి జన్మస్థలం ఉన్న దేవాలయంలో ఈ పాదుకలు ఇక్కడ తయారవుతున్నాయి, మేము అంత దూరం పోయినా పోతలేమో, పోతామో పోలేమో, కానీ పోయినా కానీ అక్కడికి పోయిన తర్వాత ఇట్లా చేతి కింద ముట్టుకొని మమ్మల్ని మొక్కనిస్తారా? మొక్కనియరు. కానీ ఇక్కడ మాకు దర్శనం ఇస్తుందని చెప్పేసి వాళ్ళు మొక్కి దాన్ని ప్రదక్షిణ చేసుకొని, తలపైన పెట్టుకొని సేవ చేసుకొని, చాలామంది ఫోటోలు తీసుకొని అట్లా కంటిన్యూగా నాలుగైదు రోజులు జరిగింది. లాస్ట్ డేట్లో ఈ ఒక ఛానల్ వచ్చింది, ఇట్లా తయారవుతున్న ఇట్లా సంగతాన్ని చేయాలని ఒక ఛానల్ వచ్చినప్పుడు అది కంప్లీట్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, అందరు తెలిసిపోయింది. తెలిసిపోయినాక ఇలా మాకు షాప్ కాడ కంటిన్యూగా పబ్లిక్ ఒక రోజు మొత్తం దాదాపు ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిదిన్నర దాకా కంటిన్యూ పబ్లిక్ వచ్చేసి దండం పెట్టుకొని పోయినాం.